ఓం శక్తి, గురుపాద శరణం, శ్రీపాద శరణం. నేను srushti chandrakumar మాట్లాడుతున్నాను. ఇంత క్రితం ఒక ఫోటోను పెట్టానన్నమాట. ఆ ఫోటోలో ముళ్ళ చెట్లు ఎలా ఉన్నాయి అన్నదాని గురించి ఫోటో పెట్టాను. అంటే ఇప్పుడు నేను వీడియో చేస్తున్నందువల్ల ఆ ఫోటోను మీకు చూపించలేకపోతున్నాను. కాబట్టి ఆ ఫోటో ఎలా ఉండిందో అలాగే నేను డయాగ్రామ్ వేసి చూపిస్తున్నాను అన్నమాట. చూడండి, ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్నది ఇలా ఉందన్నమాట చెట్టు. మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు ఉందన్నమాట. ఇవి ముళ్ళ చెట్లు అన్నమాట. ఇవి ముళ్ళ చెట్లు అంటే కొంతమంది గవర్నమెంట్ చెట్లు అని అంటారు, కొంతమంది సర్కార్ చెట్లు అని కూడా అంటారు. ముళ్ళ చెట్లు మన భాషలో, మన ఏరియాలో, మన ప్రాంతంలో మనం ముళ్ళ చెట్లు అని చెబుతామన్నమాట. ఇప్పుడు ఈ చెట్టును చూడండి. చెట్టు మొదలు ఇక్కడ ఉందన్నమాట. చెట్టు మొదలు ఇక్కడ ఉండి ఇలాగే పోయి ఇలా ఒక విల్లు ఆకారంతో ఉందన్నమాట. ఇప్పుడు శ్రీరాముని విల్లు ఉంటుంది కదా, అలాగా విల్లు ఆకారంతో ఇలా ఉందన్నమాట. తర్వాత అదే ఇంకొక చెట్టు ఇక్కడ వచ్చేసి నేరుగా ఉంది, నిటారుగా ఉందన్నమాట. ఈ చెట్టు, ఈ పెద్ద చెట్టు, దీని కొమ్మలు పైనే వచ్చి ఉన్నాయన్నమాట. ఇది విల్లు ఆకారంతో వంగి ఉంది. రెండవది, దీని కొమ్మలు రెమ్మలు అంతా పైకే పోయి ఉన్నాయన్నమాట. ఈ క్రింది భాగంలో ఏ ఒక్కటి కూడా లేదనమాట. కొమ్మలు కానీ రెమ్మలు కానీ ఈ క్రింది భాగంలో ఏ ఒక్కటి లేదు. అదే చూసుకున్నారంటే అదే ముళ్ళ చెట్టు ఇక్కడ ఇది మొదలన్నమాట. ఇక్కడ మొదలయ్యి ఇలా కొమ్మలు రెమ్మలు ఇలా వచ్చి ఉందన్నమాట. ఇప్పుడు ఈ ముళ్ళ చెట్టు ఇలా విల్లు ఆకారంతో ఎందుకు ఉంది అని చూడపోతే దానికి ఏదో ఒక కారణం చేత అది విల్లులాగా మలుచుకునిందనమాట. మలుచుకున్న తర్వాత ఇంకా దానికి వచ్చేసి ఈ కొమ్మలు రెమ్మలు వచ్చి ఇక్కడ కింది భాగంలో లేవన్నమాట. కింది భాగంలో అది పెంచుకోలేదన్నమాట. దానికి సౌకర్యం లేదు. సౌకర్యం లేక కాదు, సౌకర్యం ఉంది, ఇక్కడ కూడా ఇక్కడ సౌకర్యం ఉంది, పెంచుకునిందనమాట అది. కానీ ఇక్కడ వచ్చేసి అది ఎందుకు ఉత్పత్తి చేయలేదంటే ఈ ముళ్ళ చెట్టు ఈ కింది భాగంలో కొమ్మలు ఉంటే ఈ చెట్టు పడిపోతుందని చెట్టు నిండా పడిపోయి భూమి మీద పడిపోతుందనే ఉద్దేశంతో ఆ చెట్టు వచ్చి అలా విల్లు ఆకారంతో ఉంటూ పైకి కొమ్మలు రెమ్మల్ని పెంచుకునిందనమాట. చూసారా, ఒక చెట్టు, ప్రకృతిలో ఉండే ఒక చెట్టు ఎంత తెలివితో తన వృద్ధిని చేసుకుని అలా కొమ్మలు రెమ్మల్ని పైకి మాత్రమే పంపించి ఆ చెట్టు అలాగే విల్లు ఆకారంతో నిలబడిపోయింది. అంటే ఈ చెట్టు క్రింద మనకు కనబడేది చెట్టు, కొమ్మలు, రెమ్మలు, అది విల్లు ఆకారంతో ఉంది అన్నంతవరకే మనకు కనబడుతుంది. కానీ ఇది భూమి అన్నమాట. ఈ భూమి క్రింద వేర్లు ఉంటుందన్నమాట. ఆ వేర్లు ఎలా ఉంటాయి అని చూడబోతే ఆ వేర్లు ఈ చెట్టు ఎలా అయితే వంగి ఉందో దానికి అనుకూలంగా, దానికి ఆపోజిట్గా వేర్లను అది ఉత్పత్తి చేసుకుంటాయి. ఉత్పత్తి చేసుకుని దాన్ని వృద్ధి చేసుకుంటుందన్నమాట. అప్పుడు ఆ వేర్ల నుంచి అది నీటిని సరఫరా చేసి ఆ చెట్టుని వృద్ధి చేస్తుందన్నమాట. అదే ఇక్కడ ఈ చెట్టు చూస్తే భూమి, ఇది చెట్టు మొదలు, ఇది కొమ్మలు రెమ్మలుగా పోయిందనమాట. అది సాధారణమైన చెట్టు అనమాట, వచ్చేసి సాధారణంగా చెట్టు అనమాట. కానీ ఇక్కడ వచ్చేసి ఇలా విల్లు ఆకారంతో అయిందనమాట. అంటే ప్రకృతిలోని ఈ చెట్టు ఇంత విల్లు ఆకారంతో వంగి ఉన్నను ఆ చెట్టు బాధపడలేదనమాట. బాధపడకుండా అది కొమ్మలు రెమ్మల్ని పైకే వృద్ధి చేసుకుని ఆ చెట్టు హాయిగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఆ ఫోటోలో కావాలంటే చూడండి, ఇది మొన్న తీసిన ఫోటో అనమాట. అంటే బేస్తవారం గురువారం తీసిన ఫోటో అనమాట. అంటే నిన్నగాక మొన్న అనమాట. ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను అంటే, ఒక ప్రకృతిలోని ఒక చెట్టు ఎంత ఆలోచించి దాని కొమ్మలు రెమ్మలను వృద్ధి చేసుకుని అది నిలబడుతున్నాయి అన్నది మనం ఇక్కడ బాగా గమనించాలి. ఇప్పుడు ప్రకృతిలోని చెట్టుకు ఎంత తెలివితేటలు ఉంది అన్నది ఇక్కడ తెలుసుకున్నాం అన్నమాట. అంటే ఇది ముళ్ళ చెట్టు. మనం ఈ ముళ్ళ చెట్టుని ఎక్కువగా మనం పొయ్యికి కట్టెల కోసం వాడతాం అన్నమాట. రెండవది మనం ఇంకా వేరే చెట్లు చూసుకున్నామంటే పళ్ళ చెట్లు కానీ ఇంకా పూల చెట్లు అలాంటివి చూసుకున్నామంటే ఇప్పుడు ఆ చెట్టు పెరిగి పెద్దదయ్యి కొమ్మలు రెమ్మలుగా అయ్యి అవి వచ్చేసి పూలను పూయించడం, ఆ పూలతో ఇంకా కాయలు కాయడం, కాయలు కాసిన తర్వాత పళ్ళుగా మారడం, మాగడం, ఆ తరువాత ఆ పళ్ళు మాగిన తరువాత ఇక నాకెందుకు ఈ పళ్ళు అని ఆ పళ్ళను కూడా అది రాల్చేస్తుంది అనమాట. అప్పుడు మనం పోయి ఆ పళ్ళను ఏరుకుని తినడము, మనము ఇంకా పక్షులు ఇంకా జంతువులు కూడా అలా తింటాయన్నమాట. అంటే ఆ చెట్టుకి ఎంత తెలివితేటలు ఉందో చూసుకోండి. ఇది దేవుడు అవతరించిన చెట్లకి అంత ఉందన్నమాట. కానీ దానికి చదువు సంధ్య లేదు, ఇంకా మాట పలుకు లేదు, ఒక ఏడుపు దుఃఖం లేదు. అయినా కూడా అది ఎంత తెలివితేటలతో ఉందన్నదే ఇక్కడ మనం గమనించాలి. దీన్నే ఒక ఉదాహరణగా తీసుకొని మనము కూడా అర్థం చేసుకుని జీవితంలో మనం కొన్ని సాధనలు చేయాలి. అంటే నేను ఇంత క్రితం ఒక 6 నెలల క్రితం నేను ఒక వీడియో చేశాను, మహిళలు ఉద్యోగం అనే వీడియో చేశాను. ఆ వీడియోలో అంటే వితంతువుకో లేకుంటే కుటుంబంలో ఒక్క స్త్రీగా ఉన్నవారికో కాదన్నమాట. ఒక భార్యాభర్తలు, ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తుంటారు. ఇప్పుడు భర్త చేస్తే సరిపోతుంది ఆ కుటుంబానికి, కానీ భార్య కూడా పనిచేస్తారనమాట. ఇది కార్యాలయాలకు వెళ్ళడము, ఆఫీసులకు వెళ్ళడము, అంగళ్ళకు పోవడం, ఇంకెక్కడైనా పోయడము, ఇంకెక్కడైనా ఉద్యోగాలు చేయడం, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇంకా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఎన్నో ఉద్యోగాలు చేస్తారనమాట. కానీ వారికి ఆ ఒక్కరి జీతమే సరిపోతుంది, పురుషుడు సంపాదించే జీతమే సరిపోతుంది. కానీ స్త్రీ కూడా, ఆ భార్య కూడా పనిచేసి సంపాదిస్తారనమాట. కానీ ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు అని చూడబోతే ఆ పిల్లలను పని మనుషులకు ఒప్పచెప్పి పని మనుషులు వచ్చి ఆ పిల్లల్ని చూడడం, వారికి అన్నం పెట్టడం, వారికి బాగోగులు చూడడం, వారికి బట్టలు ఉతికించడం, ఇలాంటివన్నీ ఆ పని మనిషి ఇంకా ఎవరో ఇంకా అత్తమామలు చూడడం ఇలా చేస్తుంటారు. కానీ అత్తమామలు వయసు అయ్యి ఉంటుంది. అలాంటి వారు ఇలా చేస్తుంటే కనీసం ఒక తల్లి అన్నది ఉండి పిల్లలను పెంచితే ఎంత సంస్కారవంతులుగా ఉంటారు, ఎంత ఆ పిల్లలు ఎంత తెలివిగా ఉంటారు అన్నది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అత్తమామలే అనుకోండి, అత్తమామలకి వయసు అయి ఉంటుంది, వృద్ధులుగా ఉంటారు, వారు ఎంతసేపు వారు చూడలేరు. కాబట్టి అదే సమయంలో అత్తమామలు లేనప్పుడు వచ్చి పని మనుషులకు ఒప్పచెప్పిపోయింటే ఆ పని మనుషులు వారు ఈ మధ్య ఒక ఈటీవీలో ఒక నాటకం కూడా వేసి చూపించారు. జబర్దస్త్లో నాటకం కూడా వేసి చూపించారు. ఇలా ఒక ఈ తల్లి ఉద్యోగానికి పోతే ఆ పిల్లల్ని పని మనిషికి ఒప్పచెప్పిపోతే ఆ పని మనిషి అన్నం పెట్టడం, నోట్లో అలా కుక్కడం, ఇలా పూసి పెట్టడం, బాత్రూమ్కి పోవాలంటే అట్లా తొయ్యడం, ఇట్లాంటివన్నీ చూపించారు. అంటే మనం అర్థం చేసుకోవడానికే వారు జబర్దస్త్లో అలా చూపించారు. కానీ మనం కూడా అర్థం చేసుకోవాలి. అదే ఆ స్త్రీ అంటే ఆ యజమానురాలు అంటే యజమాని పనిచేస్తున్న వారికే నేను చెప్పడం, ఇంకా వితంతువులకో ఇక ఒంటిగత్తి స్త్రీగా ఉన్నవారికో నేను చెప్పడం లేదు. ఒక భర్త పనిచేస్తూ ఉండేవారు, ఉద్యోగం చేస్తూ ఉండేవారికి భార్య కూడా పని చేయాలనా అన్నది మనం ఆలోచించాలి. అలా మనం ఆలోచించినట్టే మన పిల్లల్ని మనం బాగా పెంచుకోగలం, మంచి సంస్కారవంతుల్ని చేయగలం. ఇంకా మనకు టైము చాలినంత టైం ఉంటుంది కాబట్టి మనం పిల్లలకి పాఠాలు చెప్పించవచ్చు. ఇంకా హోంవర్క్ ఏమిటి అనేది దాన్ని చూడవచ్చు. వారిని మంచి స్థితిగతుల్లో పెంచవచ్చును. అదే మీరు ఆఫీసులకు కార్యాలయాలకు వెళ్ళిపోతే మీరు సాయంకాలం వచ్చేటప్పటికి మీరు చాలా అలసిపోయి ఉంటారు. అలాంటప్పుడు పిల్లల్ని కూడా మీరు చూడడానికి ఇష్టపడరు. అలాంటి సమయంలో మనం పిల్లలకు మంచి సంస్కారవంతాన్ని ఎలా నేర్పించగలం? కాబట్టి దయచేసి నేను ఏం చెప్తున్నానంటే, భార్యాభర్తలుగా ఉన్నవారు భర్త పనిచేస్తే చాలు, ఆ ధనార్జనమే చాలు, భార్య పని చేయాల్సిన అవసరం లేదు. ఆ భార్య ఇంటి పట్టున ఉండి పిల్లల్ని చూసుకుంటూ అత్తమామల్ని చూసుకుంటూ హాయిగా కాపురాన్ని చేసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. అదే భర్త వచ్చినప్పుడు, సాయంకాలం భర్త వచ్చినప్పుడు వారికి చేదోడు వాదోడుగా ఉండి వారికి కాఫీ, టీ, అది ఇది నీళ్ళు ఇలా ఇస్తే వారికి ఎంత సంతోషంగా ఉంటుంది. వారు రావడం, వీళ్ళు రావడం, ఇద్దరు అలసిపోవడం, ఆ కుటుంబం మీదే వాళ్ళకు ఆశలు కూడా చిగురించకుండా ఆశలు వేరే విధంగా ఏర్పడుతుంది. కాబట్టి నా సందేశం ఏమంటే, భార్యాభర్తలు ఇద్దరూ పని చేయాల్సిన అవసరం లేదనుకుంటాను. మీరు పిల్లల్ని బాగా సంస్కారవంతులను చేయొచ్చును, బాగా ప్రయోజకులుగా చేయొచ్చును, ఇంకా వారికి ఎక్కువగా నేర్పించవచ్చును. ఆటలు పాటలు ఇంకా నాట్యాలు గిట్యాలుగా కూడా మీరు నేర్పించవచ్చును. కాబట్టి దయచేసి మీరు ఒక కుటుంబంలో ఉన్న భార్యకు చెప్పడం. అదే మీ పనిని మీరు పని తీసుకోలేనప్పుడు ఇంకెవరికైనా మగవారికి ఆ పని ఉపయోగపడుతుంది. లేదు వితంతువులు అర్హత లేని వాళ్ళుగా ఉంటే కూడా ఆ పని ఉందనేసి ఆ పనిని వాళ్లకు అప్పచెప్తారు. కాబట్టి వారు ఆ పనిని చేయవచ్చంట. అలా మనం వారికి సహాయం చేసినట్లుగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, కాబట్టి మీరు త్యాగం చేసినట్లుగా ఉంటుంది, మీకు మంచి పుణ్యము ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అత్తమామల్ని చూసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు. ఓం శక్తి.